నగరంలోని కంచరపాలెంలోని బివికే స్కూల్లో 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా Indian Railways office superintendent Palla Venkata Lalitha Pratap, పాఠశాల కరెస్పాండెంట్ రవికుమార్, డైరెక్టర్ బుద్ధ లక్ష్మి నారాయణ హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా మాట్లాడుతూ విద్యా కేంద్రం ఆధ్వర్యంలో యోగా దినోత్సవ ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఆసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మహాలక్ష్మి, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
స్కంద సంధి, షోల్డర్ జాయింట్, స్కంద సంధి అంటారు. Shoulder joint forward, backward, alternative, ముందుకి వెనక్కి. ఓకే, స్పైనల్ జాయింట్, రీఢ్ సంధి, forward, forward bend. Put your hands on your trunk.
Education. It is running free schools in remote tribal areas of Alluri Sitaramaraju and Manyam Parvatipuram district for tribal areas and for the tribal children. Bala Samskara Kendras are also being conducted through the schools of BVK. In tribal villages, we have 90 free schools. In seacoast villages, we have 90 free schools and the BVK colleges as well as Bala Samskara Kendras 31 we are running. Everybody bind over our Lakshyam and our rules of BVK. Thank you everyone. I request our BVK director sir to speak about the Yoga Day as well as the BVK Foundation Day.
టీచర్లందరికీ, అలాగే విద్యార్థి విద్యార్థుల పేరెంట్స్కి, విద్యార్థులందరికీ కూడా నా యొక్క యోగా డే శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. మనం ప్రతిరోజు చాలా ఆరోగ్యంగా, చురుకుగా, ఏదైనా సరే చెప్పిన పనిని వెంటనే చేసే విధంగా, మంచి జ్ఞాపకశక్తి కలిగే విధంగా, ఆలోచన విధానాన్ని పెంచే విధంగా, వీటి అన్నిటికీ మూల కారణం యోగా. యోగా అనేది మనం అనేకమైన ఆసనాలు అనేవి ఉంటాయి. వయసుకి తగ్గట్టుగా ఆ యొక్క ఆసనాల్ని కూడా మనం చేసుకోవచ్చు. కపాలభాతి అవనివ్వండి, అనులోమ్ విలోమ్ అవనివ్వండి, సూర్య నమస్కారం అవనివ్వండి, అలాగే అనేకమైన ఆసనాలతో మనం వయసుకి తగ్గట్టుగా మనం ప్రతిరోజు కూడా యోగా అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఈరోజే యోగా ఎందుకు చేసుకోవాలి అనేది కాకుండా నిత్యం మనం యోగా అనేది భారతదేశంలో ఎప్పుడూ జరుపుతూనే ఉంటున్నాం, చేస్తూనే ఉంటాం. కాకపోతే మనకి ఒక డే అనేది ఉంటుంది. టీచర్స్ డే అని, మదర్స్ డే అని, ఫాదర్స్ డే అని, డాక్టర్స్ డే అని, ఇలా రకరకాల డేలు ప్రపంచం మొత్తం మీద ఒకేసారి జరుపుకునే విధంగా ఈ డేల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రపంచ దేశం మొత్తం అంతా కూడా ఒకేసారి చేసుకునే విధంగా ఈ యోగా డేని తీసుకొచ్చినటువంటి మహానుభావులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆయన 2014లో మొట్టమొదటిసారిగా ప్రధాని అయిన తర్వాత ఈ యొక్క యోగా అనేది మన భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలందరూ కూడా ఏకశక్తిగా పనిచేసే విధంగా ప్రపంచం అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో 2014 డిసెంబర్లో దీన్ని యునైటెడ్ స్టేట్స్ అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత కనీసం 160 దేశాలు దాని మద్దతు కలిగి ఉండాలి. అటువంటి మద్దతుని కూడా కూడగట్టి ప్రపంచంలో ఉన్న దేశాల్లో చాలామంది దీనికి సపోర్ట్ చేయడం, అదే విధమైన సపోర్ట్ని ఒక యోగా డే డేట్ కూడా ఫిక్స్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం. ఆ డేలో జూన్ 21 అనేది కూడా భౌగోళికంగా, సాంఘిక శాస్త్రంగా ఇది చాలా ఉపయోగపడే రోజు. ఈరోజు చాలా ఎక్కువగా వెలుగు ఉంటుంది, శాస్త్రీయంగా కూడా ఇది బాగా ఉంటుందని చెప్పి జూన్ 21 అనేది నిర్ణయించడం. అటువంటి నిర్ణయంలో మొట్టమొదటిసారిగా 2015 జూన్ 21లో ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాల్గొని ఆ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ప్రారంభోత్సవం చేయడం.